Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అదృష్టం కలిసి రావాలంటే మహిళలు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదృష్టం తొందరగా కలిసి రావాలంటే మహిళలు కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది సప్తమృత్తికా బొట్టును ధారణ చేయాలి. సప్తమృత్తికా బొట్టు అంటే ఏంటంటే కాశీ, అయోధ్య, ఋషికేశ్, హరిద్వార్, ప్రయాగ, గయా, త్రివేణి సంగమం. ఈ ఏడు ప్రదేశాలలో నుంచి మట్టిని సేకరించుకొని ఆ మట్టి కలిపి ప్రతిరోజు దాన్ని బొట్టులాగా పెట్టుకొని దాని మీద కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. దీన్ని సప్తమృత్తికా బొట్టు అంటారు. అంటే ప్రయాగలో మట్టి తీసుకోవటంతో పాటుగా ప్రయాగలో ప్రత్యేకంగా త్రివేణి సంగమం ఉన్న ప్రదేశంలో, త్రివేణి సంగమం జరిగిన ప్రదేశంలో కూడా కొంత మట్టి తెచ్చుకోవాలి. అట్లా సప్తమృత్తికా బొట్టును ధారణ చేస్తే ఆడవాళ్ళకు అదృష్టం కలిసి వస్తుంది. దాని మీద కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ సప్తమృత్తికా బొట్టు ఎందుకు ధరించాలంటే, సప్తమృత్తికా బొట్టును ధరిస్తే సర్పదోషాలు తొలగిపోతాయి, కుజదోషం నుంచి బయటపడచ్చు, సోదరులతో బంధువులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి, ఆర్థిక వివాదాల నుంచి బయటపడచ్చు, శత్రుబాధల నుంచి బయటపడచ్చు, రుణబాధలు తొలగిపోతాయి, మొండి బకాయిలు తొందరగా వసూలవుతాయి, వ్యాపార వృద్ధి ఏర్పడుతుంది. అంతటి శక్తి ఈ సప్తమృత్తికా బొట్టుకు ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు అదృష్టం కలిసి రావాలంటే ఒంటికి నలుగు పెట్టుకొని స్నానం చేసేటప్పుడు చిన్న ముద్ద పక్కన పెట్టుకోవాలి. స్నానం పూర్తయిన తర్వాత ఆ ముద్దను, ఆ ఉండను పచ్చని చెట్టు మొదట్లో పోసి ఆ చెట్టు దగ్గర ఒక గ్లాసు నీళ్లు పోయాలి. ఎందుకంటే పార్వతీదేవి కూడా అభ్యంగన స్నానం చేసేటప్పుడు నలుగు పిండితో గణపతిని తయారు చేసింది. అలాగే ఆడవాళ్ళందరూ కూడా అమ్మవారి స్వరూపమే కాబట్టి అభ్యంగన స్నానం చేసేటప్పుడు నలుగు పెట్టుకొని స్నానం చేసేటప్పుడు నలుగుతో చిన్న ముద్ద చేసి పక్కన పెట్టుకోండి. స్నానం పూర్తయ్యాక ఎక్కడైనా పచ్చటి చెట్టు మొదట్లో ఆ ఉండ వేసి ఒక గ్లాసు నీళ్లు పోస్తే పార్వతీదేవి అనుగ్రహం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఆడవాళ్ళు రోజు వంట చేసిన తర్వాత దేవతార్చన కోసం నైవేద్యం భగవంతుడికి నివేదన చేసిన తర్వాత పదార్థాలన్నీ తీసి ఒక బాదం ఆకులో ఉంచి నల్ల కుక్కకు ఆహారంగా వేయండి. కుటుంబంలో అపమృత్యు దోషాలు ఉండవు. ప్రతిరోజు చేయటం వీలు కాకపోతే కనీసం నెలకి ఒకసారి కానీ రెండుసార్లు కానీ చేయండి. వండిన పదార్థాలు దైవానికి నైవేద్యం పెట్టాక మిగిలిపోయినటువంటి ఆ పదార్థాలలో కొన్ని తీసి బాదం ఆకులో ఉంచి నల్లటి కుక్కలకు వాటిని ఆహారంగా వేస్తే కుటుంబంలో వాళ్ళకి ప్రమాదాలు ఉండవు, అపమృత్యు దోషాలు ఉండవు. అలాగే ఆడవాళ్ళకి అదృష్టం కలిసి రావాలంటే కొన్ని ధరించాలి. ముక్కుపుడక ధరిస్తే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే పట్టీలు ధరిస్తే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. వెండి పట్టీలు ఆడవాళ్ళు వేసుకుంటే చంద్రుడి అనుగ్రహం, కాటుక ధరిస్తే రాహు అనుగ్రహం. రెండు రకాలైన పుష్పాలు ధరించి కుంకుమ బొట్టు పెట్టుకుంటే కేతువు అనుగ్రహం కలుగుతుంది. రెండు పూటల ఆడవాళ్ళు స్నానం చేస్తే శుక్రుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి గ్రహాల అనుగ్రహం కోసం కూడా ఆడవాళ్ళు విధి విధానాలు పాటించాలి. అలాగే గురువారం పూట ఎవరైనా ముత్తైదవుని పిలిచి ఆ ముత్తైదవుకు భోజనం పెట్టి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి తాంబూల వాయనం ఇవ్వాలి. నెలకొకసారి గురువారం ఇలా చేస్తే ఆడవాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఆడవాళ్ళకి అదృష్టం కలిసి రావాలంటే ఈ విధి విధానాలు పాటించండి. తొందరగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.